హాయ్ అండి, ఈరోజు ఆకాకరకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి ఏంటి, అలాగే చపాతీలోకి, రోటీల్లోకి, దోశల్లోకి కూడా వేసుకుని తినొచ్చు. ఈ కాకరకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అస్సలు చేదనేదే ఉండదు. ఆ కాకరకాయ వేరు, కాకరకాయ వేరండి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు. దీన్ని బోడ కాకరకాయ అంటారు, అలాగే ఆ కాకరకాయ అంటారు, అలాగే పొట్టి కాకరకాయని కూడా అంటారండి. ఇప్పుడు ఈ ఆ కాకరకాయని ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. ఇందులో గింజలు ఉంటాయి. కొంచెం లేతగా ఉంటే గింజలు ఉంచేసుకోవచ్చండి, ముదిరిగా ఉంటే కనుక తీసేసుకోవచ్చు. అది మీ ఇష్టం అండి. తీసుకున్నా పర్వాలేదు, గింజలు అనేవి ఉంచేసినా పర్వాలేదండి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నానండి. ఇంకా ఈ కర్రీకి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో మెంతులు వేసుకోవాలండి. అలాగే నువ్వులు వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు నేను వేరుశెనగ గుళ్ళు వేసుకుంటున్నాను. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఆయిల్ అనేది వేయక్కర్లేదండి. ఇప్పుడు ఇలా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. సేపు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కచ్చాబచ్చాగా దంచి పెట్టుకున్న ఎల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆ కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలండి.
ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆకాకరకాయలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మాకైతే ఈ కారము చాలా ఎక్కువ రంగు వస్తుందండి, అలాగే మంట కింద ఉంటుంది. అందుకని నేను తక్కువగా వేసుకున్నాను. కారం ఎక్కువ ఇష్టమైన వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. ఒకసారి గరిటెతో ఇలా కలిపేసుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, నువ్వులు ఉన్నాయి కదండి, అందులోకి దాల్చిన చెక్క, లవ మొగ్గలు వేసుకోవాలండి. ఒక 4 లవ మొగ్గలు వేసుకుని ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు మిక్స్ పట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయి కదండి. ఈ పేస్ట్ అంతా కూడా ఈ కర్రీలోకి వేసేసుకోవటమే. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుంటే కొంచెం గ్రేవీలా ఉంటుంది, ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు వరకు చాలా మట్టుకి మగ్గిపోయినాయి కాబట్టి ఇంకొంచెం సేపు మంట తగిలిస్తే ముక్కలు ఇంకా చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసేస్తే పులుసు కింద అయిపోద్ది, అందుకని తక్కువగా వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి ఏంటి, రోటీలోకి, దోశల్లోకి కూడా వేసుకుని తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ముక్క చక్కగా ఉడికిపోయింది మెత్తగాని. ఓకేనండి, నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోవద్దు ప్లీజ్.